నమస్తే అండి, ప్రైజ్ the lord. ఈరోజు నేను చుండ్రు కానీ, జుట్టు ఊడిపోవడం, చిన్న వయసులోనే తెల్లబడటం, అట్లా జుట్టు సమస్యలు ఉంటాయి కదా. ఈ రోజుల్లో చాలా వరకు జుట్టు ఊడిపోతుంది అనమాట. ఒక్కసారి తలస్నానం చేసి వచ్చామంటే ఇంతంత జుట్టు రాలిపోతుంది. కాబట్టి ఆ జుట్టు రాలకుండా నేనేం చేస్తున్నాను, ఒక 2-3 నెలల నుంచి నేను డైలీ చేసేది మీకు చూపిస్తున్నాను.
ఇది నేను ఏల్చూరు గారి క్లాస్లో నేర్చుకున్నానండి. చాలామంది శరీరానికి అలాగే జుట్టుకి కావాల్సినటువంటి పోషకాలను అందించకుండా రకరకాల హెయిర్ ఆయిల్ని వాడుతూ ఉంటారు. ఈ హెయిర్ ఆయిల్ పనిచేయట్లేదని వేరే హెయిర్ ఆయిల్, అలాగే రకరకాల హెయిర్ ప్యాక్లు, సిరమ్లు వాడుతూ ఉంటారు. మొదటిగా జుట్టుకి అవసరమైనటువంటి పోషకాలు అందించాలి.
అంతకుముందు బాగా రాలి. అలాగే మనం వాడేటప్పుడు కూడా మైల్డ్ షాంపూలే వాడుకోవాలండి, లేకపోతే కుంకుడుకాయలు కానీ సిక్కాకాయ కానీ అట్లాంటివి వాడాలి. ఒకవేళ మీలో ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే కనుక నేను హెర్బల్ షాంపూ తయారు చేసి చూపిస్తాను, మీరు కామెంట్ చేయండి. ఈరోజు ఈ జుట్టు ఊడకుండా
ఆరోగ్యానికి ఎంతో మంచిదైన డ్రింక్ తయారు చేస్తున్నాను. ఇది జుట్టుకే కాదు, చర్మానికి ఇంకా చాలా రకాలుగా ఉపయోగం.
మీరు కూడా ఇష్టమైతే కనుక ఇలాగ చేసుకొని డైలీ వాడండి, కంపల్సరీ అండి. ఒక 25-30 రోజులు డైలీ వాడండి. అస్సలు మీ జుట్టు ఎంత తేడా వస్తుందో చూడండి, చక్కగా మెరుస్తూ ఉంటుంది, సిల్కీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పానని కాదు, మీకే అర్థమవుతుంది.
నేను 1 కేజీ రాతి ఉసిరికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టామండి. తడి లేకుండా ఆరబెట్టేసి పక్కన పెట్టాను. వీటన్నిటిని గింజలు తీసేయాలన్నమాట. తీసేసి ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే వీటితో పాటు మునగాకు చూడండి, చక్కని లేత మునగాకు ఇప్పుడే కోసుకొచ్చాము. ఈ మునగాకు వల్ల దాదాపు 300 వ్యాధులు తగ్గుతాయి అంటండి. కాల్షియం రిచ్, అలాగే కీళ్ళ నొప్పులకి చాలా మంచిది, కళ్ళకి మంచిది, రక్తహీనతకి మంచిది, రక్త వృద్ధికి ఉపయోగపడుతుంది, ఎముకల బలానికి ఉపయోగపడుతుంది, అలాగే మన జుట్టు కూడా ఉపయోగపడుతుంది. దీనిలో చాలా లాభాలు ఉన్నాయి. దీనితో పాటు మనం కరివేపాకు కూడా తీసుకుందాం. 2 మండలు ఇసుకొచ్చాను.
ఇదేం చేద్దాం?
దీన్ని కూడా కరివేపాకు వల్ల ఏం ఉపయోగాలు మీ అందరికీ తెలుసు. కళ్ళకు మంచిది, జుట్టుకు మంచిది, మన డైజెషన్కి మంచిది, ఇంకా చాలా రకాలుగా కరివేపాకు మన శరీరానికి మేలు చేస్తుంది. దీన్ని కూడా ఆకులన్నింటినీ కోసి కడుగుదాం, పక్కకు పెడదాం. అలాగే ఉసిరికాయలన్నీ గింజలు తీసేసి ముక్కలుగా కోసి ఒక పక్కకు పెట్టామండి. ఈ ఉసిరికాయ వల్ల ఏం ఉపయోగాలు మీ అందరికీ తెలుసు. కళ్ళకి చాలా మంచిది, కఫానికి మంచిది, జుట్టుకి మంచిది, చర్మానికి మంచిది, ఇంకా చాలా ఉన్నాయండి. కాబట్టి ఉసిరికాయ ముక్కలు, ఇదిగోండి మునగాకు, చక్కని లేత మునగాకు, అలాగే కరివేపాకు. దీనికి తోడు మనం మునగాకు ఒకలాంటి కొంచెం వెగటు వాసన వస్తుంది కదండి, ఆ వాసన రాకుండా ఉండాలంటే కొంచెం పుదీనా కూడా వేసుకుందాము. అలాగే ఒక అల్లం, ఒక 50 గ్రాముల అల్లం, 1 కేజీ ఉసిరికాయలకి 50 గ్రాముల అల్లం, 50 గ్రాములు పుదీనా, 50 గ్రాములు మునగాకు, 100 గ్రాములు కరివేపాకు. ఈ ఆకుల్ని కడుగుదాం చక్కగా, దీంట్లోకి నీళ్ళల్లోకి వేసి అన్నీ ఒక 2-3 సార్లు కడుగుదాం. ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా వేసాము. అట్లాగే మునగాకు ఇది ఒక గుప్పెడు వేసుకుందాం. ఎక్కువ వేస్తే ఒకలాంటి స్మెల్ వస్తుంది అనమాట, బాగోదు. ఒక గుప్పెడు వేస్తున్నా.
అట్లాగే కరివేపాకు అసలు మెయిన్ అయిన ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇదే. దీని ఏం చేయాలి, ఇది 100 గ్రాములు వేయాలి. అంటే అందాజుగా ఒక 2 గుప్పెళ్ళు వేస్తున్నాను అనమాట. ఇదంతా శుభ్రంగా కడగాలి, మొత్తం మొత్తం కడిగేసేయాలన్నమాట. ఒక 2-3 సార్లు కడుగుదాం. ఇదిగోండి శుభ్రంగా 3 సార్లు కడిగి తెచ్చాను. ఇది మా చెట్లియే, పుదీనా ఒకటే బయట నుంచి కొన్నది, అయినా సరే 3 సార్లు కడిగి తీసుకొచ్చింది. కరివేపాకు, మునగాకు, పుదీనా 3 అనమాట. 50 గ్రాములు పుదీనా, 50 గ్రాములు మునగాకు, 100 గ్రాములు కరివేపాకు. ఇదంతా మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఒక 50 గ్రాములు అల్లం, ఇదంతా ముక్కలు కోసేసి పేస్ట్ చేయాలన్నమాట. ఏమవుతుందంటే దీనివల్ల మనకి డైజెషన్ బాగుంటుంది, కొంచెం కారం కారంగా ఉంటుంది, అల్లం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అరుగుతానికి కూడా మంచిగా అరుగుతుంది. కొంతమందికి మునగాకు వాసన తిప్పుతుంది కదా, అట్లా ఏం లేకుండా బాగుంటుంది. మెత్తగా చేసుకోవాలి, మెత్తగా చిక్కగా అనమాట. అసలు వీలైనంత తక్కువ నీళ్ళు
వేసి ముద్దలాగా చేయాలండి. ఒక చిక్కని లిక్విడ్గా వచ్చినా కూడా పర్వాలేదు. దీని వలన
ఓటు ఆగిపోద్దండి. చూడండి మీరు దీన్ని ఒక 15-20 రోజులు వాడి చూడండి.
ఇంతకుముందు తొట్టలు తొట్టలుగా ఊడేది అదంతా కూడా ఆగిపోద్ది, కంట్రోల్ అయిపోద్దండి. తేడా మీకే తెలుస్తుంది ఇది వాడిన దగ్గర నుండి.
ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలు, ఈ కరివేపాకు, మునగాకు, పుదీనా, ఈ అల్లం కలిపేసి మొత్తం పేస్ట్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. అన్నీ వేసాను, ఆకులు, ఉసిరికాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసి వీలైనంత తక్కువ నీళ్లు పోసి దీన్ని మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాం. ఇదిగోండి మెత్తని పేస్ట్ చక్కగా తయారైంది. ఇదిగోండి ఇంత పేస్ట్ వచ్చింది నేను చేసింది. ఇదంతా ఇప్పుడు మనం ఈ ఐస్ ట్రేలోకి పెడదాం మొత్తం. అంటే మీ దగ్గర ఎన్ని ట్రేలు ఉంటే అన్ని ట్రేలోకి మంచిగా నింపుకోండి. ఇది ఒక్కొక్కటి ఫుల్గా అంతా నింపిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చక్కగా ఇటు నిండా నింపుకోవాలి. మన దగ్గర ఎన్ని బాక్సులు ఉంటే ఐస్ క్యూబ్స్వి వాటి నిండా నింపుకోవాలండి. లేకపోతే ఒక పెద్ద బాక్స్లో లేకపోతే 2-3 చిన్న చిన్న బాక్సులలో వేసుకొని పెట్టేసుకోండి. ఇది ఎప్పుడు ఖాళీగా అయిపోతుందో అప్పుడు దాన్ని ఒక అరగంట బయట పెట్టారనుకోండి, అది కరిగిపోతుంది. మళ్ళీ ఇట్లా వేసుకొని మళ్ళీ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అంటే ప్రతిసారి ఇట్లా చేయకుండా మీకు ఇది సరిపోద్ది అనమాట. జుట్టుకి మంచిది, జుట్టుకే కాదు ఆరోగ్యానికి కూడా మంచిది, స్కిన్కి అట్లా.
ఇంకా దీన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడదామండి. రేపు పొద్దుటే నేను లేచిన తర్వాత దీన్ని మీకు తీసి చూపిస్తాను ఎలా ఉందో.
ఇదిగోండి ఐస్ బార్స్ క్యూబ్స్ లేకపోతే తయారైనాయి అండి. చూడండి చక్కగా గడ్డగట్టిపోయినాయి. మనం రోజు చిన్న చిన్న ముక్కలు దంచుకొని అట్లా మిక్సీలు వేసుకొని చేసుకోకుండా ఒకేసారి చేసి పెట్టుకుంటే కనుక డైలీ లేవగానే మనం దీన్ని వాడుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుందాము. అలాగే దీని ఒక బార్ వేసుకోగలిగితే మీరు తాగండి, లేకపోతే సగమైన విరుపుకొని వేసుకోండి. ఒక గ్లాసులోకి వాటర్ తీసుకుంటున్నాను నేను. మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ తీసుకోండి. ఉదయాన్నే ఫస్ట్ నీళ్ళు తాగుతారు కదా, వేడి నీళ్ళు, ఆ తర్వాత ఇది తాగండి అనమాట. ఒక ఐస్ బార్ వేస్తున్నాను నేను, ఒక సగం వచ్చింది. అది వేసేసి దీనిలోకి కొంచెం కరగనిద్దాం. ఒక 5 నిమిషాలు ఉంటే 2-3 నిమిషాలకి కరిగిపోద్దంట అదంతా. కరిగిపోయిన తర్వాత తాగేయటమే. కొంతమంది ఈజీగా అట్లనే తాగేస్తారు, లేకపోతే తేనె కలుపుకొని దీనిలోకి మళ్ళీ తాగొచ్చు. ఈ బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, ఎవరికైనా కావాలంటే వాళ్ళు లేచిన తర్వాత తీసుకొని వాళ్ళు కూడా తాగుతారు. ఇదిగోండి ఒక స్పూను దీనిలోకి తేనె కలుపుతాం, అప్పుడు రుచి చాలా బాగుంటుంది. కొంచెం ఆ మునగాకు వల్ల వచ్చే వెగటు అదంతా కూడా మనకి ఏం అనిపించదు. కాబట్టి ఒక స్పూన్ తేనె కలుపుకొని తాగితే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. దీనివల్ల జుట్టు ఊడటం అనేది చాలా వరకు తగ్గిపోద్దండి. స్కిన్ చక్కగా మెరుస్తూ ఉంటుంది, లోపల డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఒకసారి వాడి చూడండి, మీకే తేడా తెలుస్తుంది దీన్ని వాడడం వల్ల ఎంత మేలు జరుగుతుంది అనేది. మీ జుట్టుకి ఇంకా ఆరోగ్యానికి ఎంతో మేలైన ఈ కరివేపాకు, రాతి ఉసిరికాయ, మునగాకు జ్యూస్ తయారు చేసుకుని మీరు కూడా వాడి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని, మీ జుట్టు ఇంకా మిగతా చిన్న చిన్న సమస్యలన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, డ్రింక్ చాలా టేస్టీగా ఉంటుందండి. తేనె కలిపాం కదా, చాలా రుచిగా ఉంటుంది. వెగటు వాసన రాదు, ఒక మునగాకు వల్ల వచ్చే అట్లా ఒకలాంటి వాసన అదేం రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా వాడి ఆరోగ్యంగా ఉండాలని, ఈ జ్యూస్ ద్వారా మీ ఆరోగ్యాన్ని ఇంకా మెరుగుపరుచుకోవాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.